Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః అంటారు. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుందని చెప్పి దీని నానుడి. అసలు ధర్మం అంటే ఏంటి, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి నియమాలేంటి అనే విషయాల గురించి తెలుసుకుంటూనే మనం నిత్యం దైవారాధనకు సంబంధించి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. మరి అటువంటి సందేహాలనే ప్రేక్షకులు ఉత్తరాల ద్వారా, ఈమెయిల్స్ ద్వారా మాకు తెలియజేశారు. మరి ప్రేక్షకులు అడిగిన సందేహాలకు శాస్త్రీయమైన సమాధానాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త malladi surya kiran sharma గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. రమాదేవి గారు నెల్లూరు నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవచ్చా, కడుక్కోకూడదా తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
మనం ఆలయంలోకి వెళ్ళే ముందు పాదాలు కడుక్కొని మనం గుడిలోకి వెళతాం. ఎందుకు అంటే మనతో పాటు వచ్చినటువంటి ఏ వ్యతిరేక శక్తి పాదముల ద్వారా మళ్ళీ గుడిలోకి వెళ్ళకూడదు అన్న నియమాన్ని అనుసరించి మనం కాళ్ళు శుభ్రం చేసుకుని, ఇంకా నియమంగా చెప్పాలంటే చేతులు నోరు పుక్కిలించిన తర్వాతనే లోపలికి వెళ్ళాలి అంటుంది ఒక్కొక్క విధానంలో. అదేవిధంగా ఆలయం నుంచి వచ్చి మీరు ఇంటికి వెళ్ళే సమయంలో కూడా మీ ద్వారా వచ్చినటువంటి ఏ వ్యతిరేక శక్తి ఇంట్లోకి రాకుండా కాళ్ళు కడుక్కునే ఇంట్లోకి వెళ్ళాలి. అయితే ఒకనాటి కాలంలో మనం కాళ్ళు కడుక్కునేందుకు ఇవన్నీ చేసేటందుకు మనకి ఇంటి బయట ఉండేవి కాళ్ళు కడుక్కునే వ్యవస్థ. ఇప్పుడున్న వ్యవస్థలో ఏదైనా ఇంట్లోకి వెళ్ళిన తర్వాతనే చెయ్యాలి. ఇంట్లోకి వెళ్ళిన తర్వాతనే చేసే విధానంలో అయినా మళ్ళీ ఆ పాదాలతోటి మనం ఎక్కడెక్కడికి వెళతాం? మనం ఒక వంటింట్లోకి వెళతాం, ఒక బెడ్రూమ్లోకి వెళతాం. ఇలా అన్ని ప్రదేశాలని కలుషితం చేయకుండా ఒక ఎక్కడో ఒక దగ్గర చక్కగా కాళ్ళు కడుక్కుని ఆ వ్యతిరేక శక్తిని అక్కడతో ఆపి ఆ తర్వాత మీరు ఇంట్లోకి వెళ్ళడం అనేటువంటిది ఒక సముచితమైనటువంటి ఒక జీవన విధానం. అయితే ఆలయానికి వెళ్ళొచ్చిన తర్వాత, ఒక బృహత్కార్యం చేసిన తర్వాత, ఒక పూజ చేసిన తర్వాత వెంటనే స్నానం మాత్రం ఆచరించకూడదు. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అది ఇంట్లో నుంచి గుడిలోకి వెళుతున్నా, గుడి నుంచి వచ్చి ఇంట్లోకి వెళుతున్నా కాళ్ళు కడుక్కోవడం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటి ఒక పద్ధతి. అందులో ఏ విధమైనటువంటి దోషము లేదు, ఏ భయము అక్కర్లేదు.
మరొక ఉత్తరాన్ని చూద్దామండి. పుణ్యవతి గారు బందర్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని ఈమెయిల్ ద్వారా. ఉపవాసం వల్ల ఉపయోగాలు ఏమిటి? ఉపవాసాలు ఎన్ని రకాలు?
ఉపవాసము అంటే శాస్త్రీయమైన అర్థాన్ని గమనిస్తే సమీప స్థితిలో వసించటము.
ఉప అంటే సమీపము అని అర్థం. భగవంతుడికి దగ్గరగా తీసుకువెళ్ళి మనస్సుని భగవంతుడితోటి అనుసంధానం చేసేటువంటి ఒక ప్రక్రియలో ఉపవాసం అనేది ఉపయోగపడేటువంటి ఒక ఒక సాధనా మార్గం. ఉపవాసములలో బహువిధములున్నాయి. నక్తము, ఏకభుక్తము, కటిక ఉపవాసము, ఉపవాసము ఇట్లా వివిధమైనటువంటి నామాలతోటి పిలువబడుతోంది. ఉపవాసం వల్ల ఉపయోగం ఏమిటి? ఉదాహరణకి కడుపు నిండా భోజనం చేసామనుకోండి, మనం ఏదైనా సాధన చేయగలమా? వెంటనే నిద్ర వస్తుంది. అంటే మనం తినేటువంటి ఆహారము మన మస్తిష్కం మీద ఎలా పనిచేస్తుంది అంటే అది మనలో ఒక రకమైనటువంటి తామసాన్ని పుట్టిస్తుంది. ఈ ఆహార నియమాన్ని మనం ఎప్పుడైతే పాటిస్తామో జీర్ణ వ్యవస్థ ఉప మనకి శరీర దారుఢ్యానికి ఉపయోగపడుతుంది. అందుకనే నియమంగా మనకి చెప్పబడింది ఏంటంటే ఏకాదశి ఉపవాసం. ఎందుకు ఏకాదశి ఉపవాసం చెప్పారు? మళ్ళీ దాంట్లో ఒక శాస్త్రీయత ఉన్నది. అదేమిటి? పౌర్ణమికి అమావాస్యకి చంద్రుడి వలన భూమి మీద కలిగేటువంటి కొన్ని మార్పుల వలన చంద్రమా మనసోజాత అంటుంది శాస్త్రము. చంద్రుడు మనఃకారకుడు అవ్వడం చేత, ఆ చంద్రుడు నీటికి అధిపతి అవ్వడం చేత ఈ పూర్ణిమ అమావాస్యల యందు కలిగేటువంటి అలజడి నీటి వ్యవస్థతో నిండి ఉన్నటువంటి శరీరం మీద కూడా దాని ప్రభావం ఉండడం వలన మనలో అజీర్తికి అజీర్ణానికి హేతువవుతుంది. అందుకని శరీరాన్ని మన నియమబద్ధంగా ఉంచుకునేటందుకు ఏకాదశి ఉపవాసాన్ని చెప్పారు. ఆ ఉపవాసం వలన ఏం జరుగుతుంది అంటే శరీరంలో మన శరీరము సాధనకు ఉపయోగపడే విధంగా తేలికపడి ఆ ఆ తేలికపాటితనాన్ని మనం భగవంతుడి దగ్గర ఎక్కువసేపు కూర్చుని సాధన చేసేటందుకు అది దోహదపడుతుంది. అందుకనే దక్షిణాయన పుణ్యకాలంలో సాధనా మార్గంలో పరిమిత ఆహారంతో ఉపవాస నియమాలతోటి ఎక్కువ కాలం నడుస్తుంది మనకి. దక్షిణాయన పుణ్యకాలము సాధనా మార్గానికి విశేషమైనటువంటి హేతువు. ఉత్తరాయణ పుణ్యకాలము సత్కర్మలకి హేతువు. అందుకే దక్షిణాయనంలోకి రాగానే మీకు వినాయక చవితి లాంటి పండగలు వస్తాయి, కార్తీక మాసం లాంటి పండగలు వస్తాయి, మనకి నవరాత్రులు వంటి పండగలు వస్తాయి. అన్ని చోట్ల ఏం చేస్తాం మనం?
ఉపవాసం.
ఈ ఋతువు మార్పు కాలాన్ని యమదంష్ట్రకాలము అంటాం. ఆ యమదంష్ట్ర కాలంలో శరీర ఆరోగ్య వ్యవస్థ మనకి కొంచెం క్లేశం ఏర్పడే ప్రమాదం ఉంటుంది. అందుకని భగవంతుడికి పెట్టే నివేదన ఏమిటి? ఉండ్రాళ్ళు. ఉండ్రాళ్ళు ఎలా తయారవుతాయి? ఉడకడం ద్వారా తయారవుతాయి. అంటే ఏం చెప్తున్నారు సహేతుకంగా? వేయించిన పదార్థాలు, ఎక్కువ కారాలు లేకుండా సాత్విక ఆహారాన్ని పరిమితంగా ఈ విధంగా తింటే నీకు శరీర వ్యవస్థ దోహదపడుతుంది. అప్పుడేమవుతుంది? మీకు సాధనకి ఎక్కువ సమయాన్ని మీరు వినియోగించగలుగుతారు. లేదంటే శరీరం అనారోగ్యంతో ఉంటుంది, అజీర్తితో ఉంటుంది, ఇంకా ఏ పని మీద మనం శ్రద్ధ చూపించలేని పరిస్థితి. ఇది ఉపవాసం వలన నియమము. ఉపవాస నియమం వలన మనకి కలిగేటువంటి లాభము.
తదుపరి ఉత్తరాన్ని చూద్దామండి. అనిల్ గారు కడప నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. పూజలకు పనికిరాని పుష్పాలుంటాయా? ఏ దేవుడికి ఏ పూలు పనికిరావు?
ప్రకృతిలో ప్రతి వస్తువు భగవంతుడు నిర్మించినదే.
పనికిరాదు అనేటువంటి ఏ వస్తువుని మనకి వేదం చెప్పలేదు. ఇవన్నీ మానవీయమైనటువంటి మానవీయమైనటువంటి స్వకీయాలు, ఇవన్నీ ప్రక్షిప్తాలు ఒక రకంగా చెప్పాలి అంటే. కాకపోతే మనకి శాస్త్రం ఏం చెప్తుంది అంటే కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని నిషిద్ధాలు చెప్పింది తప్ప, ఒక్కొక్క దేవతాస్వరూపానికి నిషిద్ధాల వంటివి చెప్పింది తప్ప, ఇది పూజకు పనికిరాదు అనేటువంటి ఈ నామాలు ఏవైతే ఉన్నాయో వాటికి అంత సహేతుకమైనటువంటి వాదన మనకి ఎక్కడా కనబడడం లేదు. ఉదాహరణకి మనము ఈశ్వరుణ్ణి అర్చించినప్పుడు బిల్వపత్రాలు వాడతాం. బిల్వం వాడడంలో ఆంతర్యం ఏమిటి? ఒక్కసారి మనం సనాతన ధర్మాన్ని నిశితంగా పరిశీలిస్తే ఈనాటి కాలంలో ప్రతిదానికి రుజువు లేకపోతే నమ్మేటువంటి పరిస్థితి కాదు. కానీ మన పూర్వీకుల యొక్క తాత్విక దృష్టిని జాగ్రత్తగా గమనిస్తే ఈశ్వరుడికి బిల్వపత్రాన్ని వాడతాం. ఎందుకు వాడుతున్నాం? ఏదో కారణం ఉంటుందిగా. ఈశ్వరార్చన ఎప్పుడు ఎక్కువగా జరుగుతుంది? మాఘమాసంలో, కార్తీక మాసంలో.
కార్తీక మాసంలో.
ఈ రెండు మాసాలలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? చలి ఎక్కువగా ఉండేటువంటి ప్రదేశం, అవునా?
అవును.
ఒక రాశిగా మీరు బిల్వపత్రాలు పోసేయండి, ఒక గుట్టగా బిల్వపత్రాలు పోసేయండి, ఏమవుతుంది? కాసేపటికి దాంట్లో నుంచి వేడి పుట్టి పొగలు వచ్చేస్తాయి. అంటే అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే మీరు బిల్వపత్రంతో ఈశ్వరుణ్ణి అర్చిస్తున్నారో, ఈశ్వరుడి దగ్గర నీళ్లు ఎక్కువగా పోస్తాం కదా, ఈ బిల్వపత్రం అక్కడికి వెళ్ళి ఆ నీటిలో ఉన్న చెమ్మని లాగేస్తుంది.
అవును.
మహన్యాసంలో తన్మే మనః శివ సంకల్పమస్తు అనే మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని అనుసరించి బిల్వపత్రాన్ని ఈశ్వరుడికి తాకించి నా హృదయానికి తాకుతాను. తద్వారా ఏం జరుగుతుంది? నాలో ఉండేటువంటి నెమ్మి తొలగిపోతుంది. అంటే మనిషికి ఈ విధమైన జలుబు లాంటి, దగ్గు లాంటి, కఫము లాంటి దోషాలు రాకుండా బిల్వపత్రం కాపాడుతుంది. అంటే ప్రకృతిని భగవంతుడితోటి ఎలా అనుసంధానం చేశారో జాగ్రత్తగా గమనించండి. అలానే గరికతోటి గణపతికి పూజ చేస్తాం. మనకేమని చెప్తారు అంటే, నిత్యము చేసేటువంటి పూజలో గణపతికి తులసిని వాడకండి అంటారు. కానీ ఈ తులసిని వినాయక చవితిలో గణపతి వ్రతంలో, వినాయక వ్రతంలో వాడతాం మనం. ఇరవై ఏడు సప్తవింశతి పత్రాలలో తులసి ఒకటి.
అవును.
ఏమిటి ఆంతర్యం? మరి ఇప్పుడు వాడొద్దంటున్నారు, అప్పుడు వాడమంటున్నారు, ఏమిటి ఆంతర్యం అంటే, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి వస్తువు ఎక్కడి నుంచి పుడుతోంది? భూమిలో నుంచి పుడుతోంది. భూమికి మూలాధారము అనేటువంటి ప్రతీక. మహీం మూలాధారే అంటారు సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు. అంటే మూలాధారము పృథ్వీతత్వము. ఆ పృథ్వీతత్వానికి అధిపతి ఎవరు? గణపతి.
గణపతి యొక్క పూజ చేస్తూ భూమిలో పండేటువంటి ప్రతి పంట నీదేనయ్యా అని చెప్తున్నాం అక్కడ. పురాణ ప్రమాణాన్ని అనుసరించి మొగలి పువ్వు ఆనాడు బ్రహ్మకి విష్ణువుకి జరిగినటువంటి సంవాదంలో ఈశ్వరుడి శివలింగం యొక్క ఆది అంతము కనుక్కునేటువంటి నేపథ్యంలో అటు ఒక పుష్పము ఒక ఆవు తన యొక్క ఒక అబద్ధాన్ని ఆడాయి కాబట్టి మొగలి పువ్వు ఈశ్వరుడికి పనికిరాదు అని. శ్రీ మహావిష్ణువుకి పూజ చేసేటప్పుడు తులసిని, అమ్మవారికి పూజించేటప్పుడు అరుణ పుష్పాలని, ఈశ్వరుడికి మారేడు దళాలని, ఆయా దేవతలకి ఆయా ప్రీతికర పుష్పాలు చెప్పారు తప్ప ఇది పూజకి పనికిరాదు అని ఎక్కడా చెప్పబడలేదు. కాబట్టి ఆ విధమైనటువంటి ఒక ఆలోచన మానవీయ స్వకీయమైనటువంటి ఆలోచనే తప్ప శాస్త్ర ప్రమాణము లేదు.
చూద్దాం గురుగారు. రాధికా గారు విజయనగరం నుంచి ఈ ప్రశ్నని అడుగుతున్నారు. నోములు వాయనం ఇచ్చేటప్పుడు చిన్న వయసు వారి కాళ్లకు పసుపు రాయవచ్చా?
కాళ్ళకి పసుపు రాయడంలో ఆంతర్యము ఋతుక్రమాది దోషాలతోటి ఉండేటువంటి స్త్రీకి ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఆ కాళ్ళకి పసుపు వారికి ఒక యాంటీబయాటిక్ పనిచేసి వాళ్ళని ఈ విధమైనటువంటి దోషాలకి దూరంగా ఉంచుతుంది. అలాగే మెట్టెలు కట్టుకున్నటువంటి స్త్రీ నీళ్లల్లో ఎంత తిరిగినా కాళ్ళకి ఏమీ కాదు, గుర్తుపెట్టుకోండి. అలాగే కాలు మెట్టెలు లేనటువంటి స్త్రీని చూడండి, నీళ్లల్లో కాస్త తిరగగానే కాళ్ళకి ఫంగస్ పడుతుంది. ఎంత శాస్త్రీయంగా ఉంది. అలా ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్న, మనకన్నా చిన్న వాళ్ళకి కాళ్ళకు పసుపు రాయొచ్చా? మీరు నోము ఇచ్చుకుంటున్నటువంటి సమయంలో ఎదుటి వాళ్ళని ఏమని భావిస్తున్నారు? మీరు ఒక దేవతా స్వరూపంగా ఈ నోము వలన మీ సౌభాగ్యము వర్ధిల్లాలి అని, మీ సౌభాగ్యం వర్ధిల్లాలి అని మీకు నమస్కారం పెడుతున్నటువంటి ఎదురుగుండా ఉన్న స్త్రీ వయసుతో మీకు నిమిత్తము లేదు, ఆమె మీకు దైవస్వరూపురాలే. సహజంగా కొంతమంది పారాణి రాసేటువంటి సాంప్రదాయం మీరు కర్ణాటక వెళితే దొరుకుతుంది మీకు. ఇక్కడ మనం పసుపు రాసి సరిపెడతాం, వారు అట్లా కాదు, కాళ్ళకు పారాణి కూడా పెడతారు. అక్కడ మీకు కాళ్ళకి పసుపు రాయాలి, పారాణి పెట్టాలి, వారి ఆశీర్వచనం తీసుకోవాలి. అమ్మా, ఈ నీ వాయనం నీకు ఇచ్చుకుంటున్నటువంటి ఈ వాయనం నీకు నీకు ఇస్తున్నది నీకు కాదు, సాక్షాత్తు నేను అమ్మవారి స్వరూపంగా భావించి నీకు ఇస్తున్నాను అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క వయసుతోటి మీకు నిమిత్తము లేదు.
మరొక ప్రశ్నని చూద్దామండి. అరుణ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని శ్రీకాకుళం నుంచి. ఇంట్లోకి కాకి వచ్చి వెళితే అరిష్టమా? దానికి పరిష్కారం ఏంటి?
ఈనాటి కాలంలో మీరు భాగ్యనగరంలో ఏదైనా మూలకు వెళ్ళారనుకోండి, కొంతమంది ఏవో దానాలు కొంటారు, కొన్ని పప్పులు లాంటివి కొని పావురాళ్ళకి వేస్తారు. కొన్ని కొన్ని పక్షుల్ని పెంచుకోవడం ఇప్పుడు మనకి అదొక ఫ్యాషన్ కింద మారిపోయింది. ఇంట్లో పిల్లులు పెంచుకుంటున్నారు ఇప్పుడు, కుక్కల జమానా దాటిపోయి పిల్లులు పెంచుకుంటున్నారు ఇప్పుడు. శాస్త్రం ఏం చెప్తుంది అంటే పెంచుకోదగ్గ జీవి, పెంచుకోకూడని జీవి గురించి ఒక వర్ణన ఇచ్చింది. అలాగే దర్శించుకోదగ్గ పక్షి, దర్శించకూడని పక్షి కూడా మనకి వివరణ ఇచ్చింది. కాకిని ఏ విధంగా చూస్తాం మనం? వాయసము అంటే ఏ విధంగా చూస్తాం? యముడి యొక్క వాసంగా చూస్తాం దాన్ని.
గబ్బిలము, ఉలూకము మనకి శాస్త్రము చాలా స్పష్టంగా చెప్తుంది. జగద్గురువులుగా భాసిన్ని అరవై తొమ్మిదవ పీఠాధిపతిగా ఉన్నటువంటి జయేంద్ర సరస్వతి స్వామివారు స్పష్టంగా చెప్పేవారు, పావురాలను ఇంట్లోకి రానివ్వరాదు, పావురము గాలి ఇంటి యజమానికి మంచిది కాదు. పావురాన్ని ఏదైనా జీవి, ఆ జీవి దానికి ఒక విలువ ఉంటుంది, దాన్ని మనం చక్కగా గౌరవిద్దాం. గౌరవించటము అంటే ఆంతర్యము ఇంట్లో తెక్కి తెచ్చి పెంచుకోవడము కాదు, ఇంట్లోకి రానివ్వడము కాదు. కొన్ని కొన్ని జీవులు ఇంట్లోకి ప్రవేశించటం వలన కొన్ని అరిష్టాలు జరుగుతాయని మనకి శాస్త్రం చెప్పబట్టే మనకి ధర్మసింధు వంటి కొన్ని కొన్ని గ్రంథాలు కొన్ని కొన్ని పక్షులు ఇంట్లోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా చేయవలసినటువంటి శాంతి గురించి చెప్తున్నాయి. ఉలూక శాంతి, గబ్బిలము శాంతి, వాయస శాంతి, ఇవి చాలా స్పష్టమైన శాంతులుగా చెప్పబడ్డాయి. ఇంట్లోకి ఒక గబ్బిలమో లేకపోతే ఒక పావురమో లేకపోతే ఒక ఈ వాయసమో అంటే కాకో లాంటివి ప్రవేశిస్తే ముందుగా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఇల్లు తుడవాలి. ఫస్ట్ ఇల్లు తుడిచి తడిగుడ్డ పెట్టాలి, పసుపు నీళ్లు చల్లాలి, ఇంట్లో ధూపం వెయ్యాలి. ఇక్కడ ధూపానికి ఒక ప్రాధాన్యత ఉన్నది. మీరు కొనుక్కుంటున్నటువంటి ధూప్ స్టిక్స్లో ధూపం కాదు మనం వేయవలసింది. ఆవు పిడకని బాగా కాల్చి దాని మీద మీరు సాంబ్రాణి పొడితోటి ఇల్లంతా ఆ ధూపాన్ని వెయ్యాలి. సాంబ్రాణి ఎక్కడి నుంచి పుడుతోంది? ఒక చెట్టు నుంచి వచ్చేటువంటి జిగురు సాంబ్రాణి. ఆ చెట్టుకు ఒక మహాత్మ్యం ఉన్నది. ఇది మధ్యప్రదేశ్లో ఉన్న ఛత్తీస్గఢ్లో అడవుల్లో దొరికేటువంటి వస్తువు. ఇది ఎక్కువగా అక్కడ విరివిగా దొరుకుతుంది. దానిలో ఒక విశిష్టమైనటువంటి ఒక విధానం ఉన్నది. అది ఏమిటి అంటే నెగిటివ్ ఎనర్జీ. అంటే ఎప్పుడైతే ఎక్కడైతే ఇది సశాస్త్రీయంగా నిరూపింపబడినటువంటి ఒక విధానం ఇది, ఎక్కడైతే ఎవరైతే కొన్ని కొన్ని నేర నిస్సత్తువులతో ఉంటారో అక్కడ మీరు సాంబ్రాణి వేస్తే వాళ్ళల్లో తేజస్సు పెరగడాన్ని శాస్త్రీయంగా గుర్తించారు. మీరు ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలకు వెళ్ళండి, విశేషంగా విరివిగా అమ్ముతారు మీరు దీన్ని. అలాగే అరుణాచలం లాంటి ప్రాంతాలలో వివిధములైనటువంటి ఈ సాంబ్రాణి ధూపాలను అమ్ముతారు. అవన్నీ కూడా ఆ ఇంట్లో ఉండేటువంటి ఆ నెగిటివ్ వేవ్స్ని తొలగించేటువంటి మహత్తర శక్తి అది. ఇంట్లో మీరు కొనుక్కునే ధూప్ స్టిక్స్ కాదమ్మా వేయవలసినవి. మీరు ఆవు పిడకని బాగా కాల్చి దాని మీద ఈ సాంబ్రాణి పొగ వేసి ఇల్లంతా చూపించటం వలన నిజంగా ఇంట్లో ఒక నిస్సత్తువ, ఈ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఈ పక్షులు తీసుకొచ్చాయో వాటి ద్వారా మీకు ఉపశమనం కలిగి ఆ తర్వాత ఎంతో ఆలస్యం చెయ్యకుండా ఈ వాయస శాంతి, ఉలూక శాంతి లాంటి శాంతులని ఇంట్లో నిర్వహించుకోవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇది ఇది సశాస్త్రీయ ప్రమాణంతో చెప్పబడుతున్నటువంటిది. దీని మంత్రాలు కూడా అంతే విశిష్టంగా ఉంటాయి మీకు.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురువుగారు. రాణిప్రియ గారు రాజోల్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. సంకల్పం చెప్పకుండా ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయకూడదా తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
సకామ సంకల్పము, నిష్కామ సంకల్పము అని రెండు విధాలుగా ఉన్నాయి మనకి.
లోకంలో అందరూ బాగుండాలి అనేటువంటి ఒక సంకల్పంతో కొంతమంది మేము చేస్తున్నామండి, నాకే కోరిక లేదు అంటారు కొంతమంది. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అనే సంకల్పంతో చేసేటువంటి వారు కొందరు. అసలు సంకల్పం అంటే ఏమిటి? శంకర భగవత్పాదులు వారు ఒక అద్భుతమైనటువంటి సంకల్పాన్ని ఇచ్చారు. మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళి కోరికల లిస్టు పెట్టుకుంటాం. ఏమని? నాకు ఆరోగ్యం బాగుండాలి, నాకు ఐశ్వర్యం కావాలి, అందమైన భార్య కావాలి, యోగ్యమైన సంతతి కావాలి, నాకు డబ్బు కావాలి, ఉద్యోగం కావాలి, ఇల్లు కావాలి. అసలు ఇవన్నీ కావడానికి నాకేం కావాలి? ఇది శంకర భగవత్పాదులు వారు మనకి సంకల్పంలో చెప్పారు. ఏమన్నారు ఆయన? మమోపాత్త సమస్త దురితయ క్షయ ద్వారా అన్నారు ఆయన. ఆ తర్వాత మీరు ఎంత లిస్ట్ అయినా భగవంతుడి దగ్గర పెట్టండి, అసలు ముందు ఏం కావాలి? పాపరహితమైన అఘనాశనంతో కూడుకున్నటువంటి సంకల్పము ముఖ్యము. అందుకనే వేదం ఏం చెప్తుందంటే, కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత ఎలా ఉంటుందంటేట, యదన్హా ఆత్ కురుతే పాపం తదన్హా ఆత్ ప్రతిముచ్యతే. ఎప్పుడైతే నేను ఆ సత్కార్యం చేస్తున్నానో అప్పటి వరకు చేసినటువంటి పాపము నశిస్తుంది. పద్మపురాణంలో కూడా చెప్పబడింది. యద్రాత్రియాత్ కురుతే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే. అంతవరకు రాత్రి వరకు చేసినటువంటి పాపం ఏదైతే ఉన్నదో రాత్రికి అది ప్రతిముచ్యతే, నశిస్తుంది. ఈ పాప క్షయము లేకుండా నేను ఎంత గొప్ప పని చేసినా ఉపయోగం ఏమైనా ఉందా? లేదు. అందుకని సంకల్పము తథ్యము. చెయ్యకూడదా అంటే చేసేటువంటి సంకల్పము, ఇప్పుడు దీనికి గీతాచార్యులు వారు అద్భుతమైనటువంటి మాట చెప్పారు. మనం కర్మ మానరాదు, ఎప్పటికీ మానరాదు కర్మ. కానీ ఏ స్థితికి మనం చేరుకోవాలి అంటే కర్మఫలాన్ని త్యాగం చేసే స్థితికి చేరుకోవాలి. ఇదే మీ చెప్పిన మీ సమాధానం. ఇది సంకల్పం ఉండాలి, కానీ ఆ సంకల్పము స్వార్థహితమై ఉండకూడదు, లోకహితమై ఉండాలి. నా చుట్టుపక్కల వాళ్ళు బాగుండాలి, లోకంలో అందరూ బాగున్నారనుకోండి, నేను బాగుంటానుగా. అలా ఉంటే సంకల్పం ఉండాలి. సంకల్పరహితంగా చేసి ఏ ప్రయోజనం కోసం చేస్తున్నాం మనం? ఈరోజు ఒక పూజ చేస్తున్నాను, అయ్యా భగవంతుడా నీ అనుగ్రహం కోసం చేస్తున్నానయ్యా అనుకోవడంలో ఒక ఎంత ఆనందం ఉంది. భగవంతుణ్ణి తోటివాడిగా మీ ముందుకొచ్చి భగవంతుడు నీళ్లు స్వీకరించాడా? ఆచమనం సమర్పయామి అండంలో ఆంతర్యం ఏంటి? ఆసనం సమర్పయామి అండంలో ఆంతర్యం ఏమిటి అంటే భగవంతుణ్ణి తోటివాడిగా కొలుస్తున్నాం. ఆ భగవంతుణ్ణి అయ్యా నీ ఆనందం కోసం, నీ సంతోషం కోసం, నీ అనుగ్రహం కోసం నేను ఈ పూజ చేస్తున్నాను అనుకోండి. మీరు పొందినటువంటి అనుగ్రహాన్ని లోకహితం కోసం వెచ్చించండి, ఎంత ఆనందంగా ఉంటుంది. అలా సంకల్పరహితమైనటువంటి పని అంటూ సృష్టిలో ఏదీ లేదు. ప్రతి పనికి ఒక సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పము ధర్మహితమై ఉండాలి, స్వార్థరహితమై ఉండాలి. అప్పుడు లోకంలో అందరూ బాగుంటారు. ఆ లోకంలో ఉన్న బాగున్న వాళ్ళందరిలో మనం కూడా ఉంటాం.
గురుగారు, ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమం ద్వారా ప్రేక్షకులు కొన్ని సందేహాలను అడిగారు. వాటికి చక్కని సమాధానాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.
పరమేశ్వరి.